అందరికీ నమస్కారం అండి. శ్రీకాంత్ దగ్గర లలిత ఉంటుంది. ఆ రోజు రాత్రి నేనే నీతో ఉన్నాను అని లలిత అనటంతో ఇంటికి తీసుకువస్తాడు శ్రీకాంత్. కానీ ఎక్కడో లలిత మీద సందేహం ఉంటుంది. మీరా కూడా తల్లి కాబోతున్న విషయం తెలిసి బాధపడుతుంది. మీరా తనని తాను మోటివేట్ చేసుకుని, ఈ ప్రపంచంలో నాకంటూ ఎవరూ లేరు, దేవుడు ఒంటరిగా చచ్చిపోతాను అనుకున్నాడు ఏమో, నాకు బిడ్డని ప్రసాదించాడు, ఈ బిడ్డతోనే జీవితాంతం హాయిగా బతకాలి అని నిర్ణయించుకుని డెలివరీ సమయానికి డబ్బుల కోసం ఇప్పటి నుంచే దాచిపెట్టాలి, ఎక్కువ కష్టపడాలని నిర్ణయించుకొని ఒక కంపెనీలో ఉద్యోగంలో చేరుతుంది. అలా చూస్తుండగానే 9 నెలలు గడిచాయి. లలితకి బాబు పుట్టాడు. వెంటనే DNA test చేయించాలని ఏర్పాట్లు చేస్తుండగా లలిత ముందే వీళ్ళ మాటలు విన్నది కాబట్టి అక్కడ ఉన్న డాక్టర్లకి డబ్బు ఆశ చూపించి మేనేజ్ చేస్తుంది. చివరికి లలితకి పుట్టిన బాబు శ్రీకాంత్ కొడుకవుతాడని DNA test వచ్చేలా చేస్తుంది. DNA test చూసిన శ్రీకాంత్కి ఇంకా అనుమానం తగ్గలేదు. ఎందుకో తనని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేక కేవలం ఇంట్లో ఉండడానికి మాత్రమే పర్మిషన్ ఇచ్చాడు. కానీ కొడుకును మాత్రం బాగా చూసుకుంటున్నాడు. శ్రీకాంత్ తన కొడుక్కి మహిధర్ అని వాళ్ళ నాన్న పేరు పెట్టుకుంటాడు. మీరాకి కూతురు పెడుతుంది. మీరా తన కూతురికి స్వీటీ అని పెడుతుంది. అలా సంవత్సరాలు గడుస్తూ ఉంటాయి. లలిత ఎన్ని ప్రయత్నాలు చేసినా శ్రీకాంత్ మాత్రం తన వైపు కన్నెత్తి కూడా చూడదు. మీరా తన కూతురు స్వీటీ బాగా చదువుకోవాలని, తను ఉంటున్న పట్టణంలో మంచి స్కూల్ లేదని సిటీకి రావాలని శ్రీకాంత్ ఉండే ముంబైకి వస్తుంది. మీరా ముంబైలో అన్ని కంపెనీల్లో ఉద్యోగం కోసం వెతుకుతూ ఉంటుంది. శ్రీకాంత్ కంపెనీలో అకౌంటెంట్ పోస్ట్ ఖాళీగా ఉందని తెలిసి ఇంటర్వ్యూకి శ్రీకాంత్ కంపెనీకే వస్తుంది మీరా. శ్రీకాంత్ ఎప్పుడైనా సరే ఇంటర్వ్యూ పెట్టాలి అనుకున్నప్పుడు మొదటగా శ్రీకాంత్ కూడా ఇంటర్వ్యూ వచ్చే వాళ్ళలాగా వచ్చి అందరితో కూర్చొని వాళ్ళ మాటలు వింటాడు. ఒక్కొక్కరు ఈ కంపెనీలో జాబ్ వస్తే బయట మంచి పేరు ఉంటుంది, మంచి ప్యాకేజ్ ఉంటుందని, ఉద్యోగం వస్తే బాగుండు అని మాట్లాడుకుంటూ ఉంటారు. మీరా మౌనంగా అందరినీ చూస్తూ ఉంటే శ్రీకాంత్ వచ్చి, ఏంటి మేడం అందరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నారు, మీరేంటి మౌనంగా ఉన్నారు అని అడుగుతాడు. అదేమీ లేదు సార్, నాకు ఉద్యోగం చాలా అవసరం, నా కూతురు స్వీటీని చాలా బాగా చూసుకోవాలి, ఈ కంపెనీలో నాకు ఉద్యోగం దొరికితే జీవితాంతం ఈ కంపెనీకి రుణపడి ఉంటాను అని ఎమోషనల్గా మాట్లాడుతుంది. శ్రీకాంత్ మీరా కళ్ళల్లో కనపడుతున్న నిజాయితీని చూసి మీరాకి అకౌంటెంట్ ఉద్యోగం ఇవ్వాలని కన్ఫామ్ అవుతాడు. అదే విషయాన్ని మేనేజర్కి చెప్పడంతో మేనేజర్ మీరా పేరు మీద అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీ చేసుకుని బయటకు వచ్చి అందరి ముందు అనౌన్స్ చేస్తాడు. మీరాకి జాబ్ వచ్చినందుకు చాలా సంతోషపడుతుంది. ఇంకా 10 రోజుల్లో పాపకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. అప్పటి వరకు పాపని తన దగ్గరే ఉంచుకోవాలి. ఆఫీసులో ఎక్కడైనా పిల్లల్ని ఉంచడానికి ప్లేస్ ఉందా అని ఆఫీస్ మొత్తం చూస్తుంది. విజిటర్స్ రూమ్లో మాత్రమే ఎవరైనా ఉండొచ్చు అని అర్థమై పాపను తీసుకుని అక్కడ ఉంచాలి అని నిర్ణయం తీసుకుంటుంది. తర్వాత రోజు మీరా ఆఫీస్కు బయలుదేరేటప్పుడు స్వీటీకి అర్థమయ్యేలా చెప్తుంది. నేను వర్క్ చేస్తూ మధ్య మధ్యలో నిన్ను చూసుకుంటూ ఉంటాను. నువ్వు నేను చూపించిన రూమ్లో సైలెంట్గా కూర్చోవాలి. ఎదురుగా టీవీ కూడా ఉంది. టీవీ పెడితే టీవీ చూడు, అంతేకాని నువ్వేమీ అల్లరి చేయకూడదు అని స్వీటీకి చెప్తుంది. తప్పకుండా మమ్మీ, నేనేమీ అల్లరి చేయను, మౌనంగా ఉంటాను, సరేనా? నీకు అసలు చెడ్డ పేరు తీసుకురాను అని వాళ్ళ అమ్మకు ముద్దు పెడుతూ చెప్తుంది స్వీటీ. స్వీటీని విజిటర్స్ రూమ్లో కూర్చోబెట్టి తన వర్క్ స్టార్ట్ చేస్తుంది మీరా. మేనేజర్ కౌశిక్ విజిటర్స్ రూమ్లో చాలాసేపటి నుండి పాప ఉండటాన్ని గమనించి పాప దగ్గరికి వచ్చి నీ పేరేంటి అని అడుగుతాడు. ఇక్కడ ఎందుకున్నావు అని మళ్ళీ ప్రశ్న వేస్తాడు. నా పేరు స్వీటీ, మా అమ్మ పేరు మీరా, ఈరోజే ఉద్యోగంలో జాయిన్ అయింది. నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే భయం అని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చోమని చెప్పింది అని స్వీటీ ముద్దు ముద్దుగా చెప్తుంది. కానీ మేనేజర్ కౌశిక్కి పాపని అక్కడ ఉంచడం ఇష్టం లేదు. ఇదేమైనా హోటల్ అనుకున్నారా పిల్లల్ని తీసుకురావడానికి? మీ అమ్మకు అస్సలు బుద్ధి లేదు. నువ్వు ఖాళీగా ఇక్కడ కూర్చుంటే ఒప్పుకోను, వెళ్ళి నాకు టీ తీసుకురా అంటే సరే అని స్వీటీ వెళ్ళి టీ కప్పు తీసుకువస్తూ తట్టుకొని కింద పడిపోతూ చేతిలో ఉన్న కప్పు వదిలేసి పక్కన ఉన్న గోడ పట్టుకుంటుంది. టీ కప్పు కింద పడిపోవటంతో కప్పు పగిలి దానిలో ఉన్న టీ కొంచెం తుంపర్లు స్వీటీ మీద పడుతుంది. టీ కాళ్ళ మీద పడటంతో ఆ వేడికి స్వీటీ పెద్దగా అమ్మా అని కేక పెడుతుంది. స్వీటీ అరిచిన అరుపుకి అటు మీరా, క్యాబిన్లోంచి శ్రీకాంత్ ఇద్దరూ ఒకేసారి బయటికి వస్తారు. పాప ఏడుస్తున్న ముఖం చూసిన శ్రీకాంత్కి జాలి కలిగి వెంటనే ఎవరు ఏంటని కూడా చూడకుండా పాపను ఎత్తుకుని తన క్యాబిన్లోకి తీసుకువెళ్ళి టేబుల్ మీద కూర్చోబెట్టి వేడి తగ్గడానికి ఆయింట్మెంట్ రాస్తాడు. ఏమైంది అని అప్పుడు పాపని అడుగుతాడు. పక్కనే ఉన్న మీరా కొంచెం బాధగా భయంగా స్వీటీ వైపు శ్రీకాంత్ వైపు చూస్తూ ఉంటుంది. స్వీటీ జరిగిందంతా చెబుతుంటే వెంటనే కోపంగా తల తిప్పి అక్కడ ఉన్న మీరాని చూస్తే, సార్ పాపని చూసుకోవడానికి నాకంటూ ఎవరూ లేరు. కొన్ని రోజుల్లో స్కూల్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు నేను పాపని స్కూల్లో వదిలిపెట్టి ఆఫీస్కి వస్తాను. ఈ కొన్ని రోజులు నాతో పాటు పాపని తీసుకువస్తాను సార్ అని రిక్వెస్ట్గా అడుగుతుంది. శ్రీకాంత్ ఇంకా అలా కోపంగా మేనేజర్ని పిలుస్తాడు. చిన్న పాపని కూడా చూడకుండా నువ్వు అలా ప్రవర్తించడం నాకు నచ్చలేదు. మన ఆఫీస్లో పనిచేసే ఉద్యోగులు పడే బాధలు మనము తెలుసుకోవాలి కదా. పిల్లల్ని చూసుకోవడానికి ఎవరూ లేక, పిల్లల్ని వదిలిపెట్టి ఒంటరిగా ఉండలేక తల్లులు ఇబ్బంది పడుతుంటే ఇక్కడ ఉద్యోగం మాత్రం ఎలా ప్రశాంతంగా చేయగలరు? వెంటనే పిల్లల్ని చూసుకోవడానికి ఇద్దరు వర్కర్స్ని అపాయింట్ చేయండి. పక్కనే ఉన్న ఒక రూమ్ను పిల్లల కోసం రెడీ చేయించండి. మన ఆఫీస్లో పిల్లలు చూసుకోవడానికి ఎవరూ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ తీసుకువచ్చి ఆ రూమ్లో ఉంచవచ్చు. అంతేకాదు పిల్లలు ఏడుస్తున్నా బ్రేక్ టైంలో వెళ్ళి పిల్లల్ని చూసుకునే ఫెసిలిటీ కల్పిద్దాం. అంతేకాని వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం సాధించేది ఏమీ లేదని కోపంగా శ్రీకాంత్ అనటంతో సరే సార్ మీ ఇష్టం అంటూ మేనేజర్ తల వంచుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. స్వీటీ శ్రీకాంత్ చేసిన మాటలకి చాలా thanks uncle అని షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఉద్యోగస్తులందరినీ పిలిచి రేపు కంపెనీ పెట్టి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రేపు సాయంత్రం ఒక పెద్ద పార్టీ అరేంజ్ చేస్తున్నాను, అందరూ కూడా కుటుంబంతో ఖచ్చితంగా అటెండ్ కావాలి అని ఉద్యోగస్తులతో శ్రీకాంత్ చెప్తాడు. శ్రీకాంత్ తన కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తులకు అలా మర్యాద ఇవ్వడంతో శ్రీకాంత్ మీద ఒక మంచి అభిప్రాయం ఏర్పడుతుంది మీరాకి. తర్వాత రోజు శ్రీకాంత్ కంపెనీ ఇచ్చే పార్టీకి అందరూ వస్తారు. లలిత గురించి ఇప్పటికీ కంపెనీలో ఎవరికీ తెలియదు. అందుకని ఈ పార్టీకి వచ్చి మహీధర్ గురించి తన గురించి కంపెనీలో అందరికీ తెలిసి తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలనుకుంటుంది లలిత. లలిత చాలా బాగా రెడీ అయి శ్రీకాంత్కి కనీసం చెప్పకుండా పార్టీకి అటెండ్ అవుతుంది. అక్కడ సడన్గా లలితని మహీధర్ని చూసిన శ్రీకాంత్ ఆశ్చర్యపోతూ ఈ పార్టీకి మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని అడుగుతాడు. దానికి సమాధానంగా నీ కొడుకు మహీధర్ పార్టీకి వెళ్ళాలి అని నన్ను బలవంతం చేశాడు, అందుకే వచ్చాను అని సెంటిమెంట్ డైలాగ్ కొడుతుంది లలిత. సరే అయితే అని చెప్పి మహీధర్ వెళ్ళి పార్టీలో నీకు నచ్చినట్లు ఎంజాయ్ చేయి అని చెప్తాడు. మీరా, మీరా కూతురు స్వీటీ ఇద్దరూ అప్పుడే పార్టీకి వస్తారు. లలిత దూరం నుండి మీరాను గుర్తుపట్టి ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ అమ్మాయి కనపడిందేంటి అని కంగారు పడుతూ అక్కడి నుండి తప్పించుకోపోయింది. అంతలో మీరా లలిత అని గుర్తుపట్టి లలిత దగ్గరికి వెళ్ళి బాగున్నారా అండి, నేను గుర్తున్నానా అని అడుగుతుంది. లలిత గుర్తులేనట్టుగా సారీ అండి, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అంటుంది. 6 సంవత్సరాల క్రితం ఒకరోజు బాత్రూంలో కలిశామండి అని గుర్తు చేస్తుంది మీరా. అప్పుడే గుర్తుకు వచ్చినట్లు ఓ మీరా, చాలా thanks అండి, ఆ రోజు చాలా హెల్ప్ చేశారు అని వినయం నటిస్తూ మాట్లాడుతుంది లలిత. మేడం, ఈ పాప నా కూతురు స్వీటీ అని చెప్పి స్వీటీని పరిచయం చూస్తుంది. స్వీటీని చూడగానే తన ముక్కు మొహం అంతా శ్రీకాంత్ లాగా అనిపించింది లలితకి. మీరాకి నిజం తెలిస్తే మీరా శ్రీకాంత్ పెళ్లి చేసుకుంటారు, లలిత రోడ్డు మీదకు వెళ్ళిపోవాల్సి వస్తుంది అని అర్థం చేసుకున్న లలిత సరే అండి, నేను ఈ కంపెనీలో తెలిసిన వాళ్ళు ఉంటే వచ్చాను అని చెప్పి తన గురించి ఏమీ చెప్పకుండా పక్కకు వెళ్ళిపోతుంది. మీరా అదేమీ పట్టించుకోకుండా ఆ రోజు పార్టీకి వచ్చిన పిల్లలతో ఎంజాయ్మెంట్ చెప్తుంది స్వీటీకి. ఆఫీసులో పనిచేసే వాళ్ళందరూ ఒక చోట కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో ఒక అటెండర్ వచ్చి మేడం, స్వీటీ కళ్ళు తిరిగి పడిపోయింది, లేవటం లేదు అని చెప్తాడు. ఆ మాటలకి మీరా కంగారు పడుతూ అక్కడికి వెళ్తుంటే మీరా కన్నా స్పీడ్గా శ్రీకాంత్ పరిగెత్తుకుంటూ పిల్లలు ఆడుకునే ప్రదేశానికి వెళ్తాడు. వెంటనే ఆ కంపెనీలో పనిచేసే ఉద్యోగస్తుల ఆరోగ్యం బాగాలేకపోతే చూడడానికంటూ ఒక డాక్టర్ ఎప్పుడూ అందుబాటులో ఉంటాడు. ఆ డాక్టర్ కూడా వచ్చి స్వీటీని పరీక్షిస్తాడు. ఈ పాప తనకు పడని ఎనర్జీ ఫుడ్ ఏదో తినింది, అందుకే ఇలా జరిగింది అని డాక్టర్ చెప్తాడు. అది విన్న మీరా స్వీటీకి పన్నీర్ అంటే పడదు, తనకు ఎలర్జీ ఉంది అని చెప్తుంది. శ్రీకాంత్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ మీరా వైపు స్వీటీ వైపు మార్చి మార్చి చూస్తాడు. డాక్టర్ ఒక ఇంజెక్షన్ చేసి కాసేపట్లో కోలుకుంటుంది, 2 రోజులు విశ్రాంతి ఇవ్వండి అని చెప్తాడు. మీరా పాపను తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటే 2 రోజులు నీకు సెలవు ఇస్తాను అని చెప్పి కార్ డ్రైవర్ని పిలిపించి ఇంటి దగ్గర డ్రాప్ చేయమని చెప్పి అక్కడి నుండి మీరాని స్వీటీని జాగ్రత్తగా పంపిస్తాడు. శ్రీకాంత్ తన కొడుకు మహిధర్ ఎక్కడున్నాడు అని చూస్తుంటే అక్కడ సమోసా తింటూ కనపడతాడు. సమోసా లోపల స్టఫ్కి పన్నీర్ పెడతారు ఆ రోజు. సమోసా లోపల పన్నీర్ ఉన్న విషయం తెలియక స్వీటీ తింటుంది. అందుకే అలా ఎలర్జీ వచ్చి కళ్ళు తిరిగి పడిపోవటం జరిగింది. కానీ సంతోషంగా మహిధర్ సమోసా తింటూ ఉంటే అక్కడికి వచ్చిన పిఏ ఏమైంది సార్, ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతాడు. వాడు నా కొడుకు కదా, కానీ నాకున్న ఎలర్జీ ఆ బాబుకి ఎందుకు రాలేదు అని అంటాడు. అర్థం కాని పిఏ ఏంటి సార్ ఏమంటున్నారు అని అంటాడు. మా నాయనమ్మకి పన్నీర్ అంటే ఎలర్జీ ఉంది, ఆ తర్వాత మా నాన్నగారికి, ఇప్పుడు నాకు పన్నీర్ అంటే ఎలర్జీ, కానీ నా కొడుకు ఎలర్జీ రాలేదేంటి అయోమయంగా అడుగుతాడు శ్రీకాంత్. ఏంటి సార్ మరీ మీరు, జబ్బులు రావాలని ఎవరూ అనుకోరు కదా, మహిధర్కి రానందుకు సంతోషంగా ఉండండి అంటాడు. కానీ ఎందుకో శ్రీకాంత్కి అనుమానం మొదలవుతుంది. శ్రీకాంత్లో మొదలైన అనుమానం కారణంగా నిజం తెలుసుకుంటాడా, లేక లలిత మీరాని చూసిన కారణంగా కొత్త ప్లాన్ ఏమైనా వేస్తుందా? తెలుసుకోవాలంటే పార్ట్ 3 తరువాయి భాగం వినాల్సిందే.